హాయ్ హలో నమస్తే, welcome to my channel. ఈరోజు అయితే నేను మీకు స్పైసీ మటన్ కర్రీ ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఈ కర్రీ నేను మా అన్నయ్య కోసం అయితే చేస్తున్నాను అనమాట. తనలా స్పైసీగా తినే వాళ్ళకి బాగా నచ్చుతుంది, ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఒక కిలో మటన్ అయితే తీసుకొని మంచినీళ్ళు అయితే వేసుకొని చక్కగా ఇలా మూడు సార్లు క్లీన్ చేసి పెట్టేసుకోండి. ఇప్పుడు కుక్కర్ తీసుకొని మటన్ అందులో వేసాక ఒక గ్లాస్ మంచినీళ్ళు వేసి స్టవ్ ఆన్ చేసి ఇలా కుక్కర్ పెట్టేసుకొని ఒక పది విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించేసుకోవాలి. చూడండి, పది విజిల్స్ వచ్చాక ఆవిరంతా తగ్గిపోయాక కుక్కర్ మూత తీసి ఈ ఉడికించిన మటన్ని వేరే గిన్నెలో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక స్టవ్ ఆన్ చేసి కుక్కర్ని పెట్టేసి తగినంత ఆయిల్ అయితే వేసేసుకోవాలి. నేను ముందుగానే ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను. ఒక కిలో మటన్కి ఐదు ఉల్లిపాయలు అయితే కట్ చేసి పెట్టాను. తగినంత ఉప్పు, కారం, పసుపు, కొంచెం అంత కొత్తిమీర, ముందుగానే మసాలా కూడా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇందులో అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, లవంగం, చెక్క, గసగసాలు వేసి పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసేసి స్టవ్ని అయితే స్లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించాలి. చూడండి, కొంచెం కలర్ చేంజ్ అయినాయి కదా. ఇప్పుడే కొంచెం అంతా తగినంత ఉప్పు, పసుపు వేసేసుకొని ఒక్క రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. ఈ మసాలా పేస్ట్లో నేను ఒక కేజీకి రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ గసగసాలు, ఐదు లవంగాలు, రెండు యాలకులు, కొంచెం అంత దాల్చిన చెక్క, కొంచెం అల్లం వెల్లుల్లి వేసి పేస్ట్ చేసి పెట్టుకున్నాను నేను. చూడండి, ఇది కూడా బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు కారం వేసుకుంటున్నాను. ఒక ఆరు స్పూన్లు కారం అయితే వేసుకున్నాను నేను. ఇవన్నీ కలిసేటట్టుగా కలిపేసుకుని మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న మటన్ ఉంది కదా, నీళ్ళతో సహా అందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక అన్నీ కలిసేటట్టుగా కలుపుకొని ఇప్పుడైతే కుక్కర్ మూత పెట్టేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఒక మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే ఉడకనివ్వాలి. మూడు నిమిషాలు ఉడికిన తర్వాత చూడండి ఎలా వస్తుంది. నూనె తేలుతూ ఉందంటే మనకి కర్రీ దగ్గర పడుతుందని అర్థం. ఇప్పుడు స్టవ్ని స్లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇలాగే ఉడికించండి ఇంకా నూనె అంతా తేలేంత వరకు.
ఇప్పుడు కాస్తంత కొత్తిమీరని కూడా వేసుకుంటే కూరకు మరింత రుచి వస్తుందన్నమాట. అంతే, ఎంతో టేస్టీగా ఉండే మచ్ మటన్ స్పైసీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ప్లీజ్ నా వంటలు కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ కూడా చేయండి.